నర్మదతో ఇంట్లో ఎవరు మాట్లాడకుండా ఉంటూ ఉంటారు. దాంతో నర్మద కోపం ఏం చేయాలో అర్థం కాక ఇంకా డైరెక్ట్గా మామయ్యతో తేల్చుకోవాలని చెప్పి రామరాజు దగ్గరికి వెళ్తుంది. అయితే అక్కడ రామరాజు మాత్రం ఏం చేయకుండా నర్మద వచ్చి రామరాజు ముందు కూర్చొని, మావయ్య ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడట్లే, మీరు కూడా మాట్లాడాలి, ఎందుకు మావయ్య మాకు ఈ శిక్ష అని అడుగుతుంది. దాంతో రామరాజు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. నర్మద మాత్రం మేము తప్పు చేశామని ఒప్పుకుంటాం మామయ్య, కానీ మామయ్య మీరు ఇంట్లో వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటే మాకు ఎంత బాధగా ఉంటుంది, మాకు అసలు ఎంత బాధగా ఉంటుంది, నా భర్త కూడా నాతో మాట్లాడట్లేదు, దానికి ఎంత బాధగా ఉంటుంది, నా మనసు ఎంత బాధపడుతుంది. అయినా ప్రేమ చేసిన దాంట్లో తప్పేముంది మామయ్య, ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్న విషయం నాకు అసలు తెలియనే తెలియదు, అయినా నేను ఏం అనకుండా జస్ట్ సపోర్ట్ చేశాను, ఎందుకంటే తన భర్త కోసం తను కష్టపడుతుంది అని సపోర్ట్ చేశాను మామయ్య, అని దానికి నా మీద కూడా అందరు శిక్ష వేస్తారా, ఇది ఎంత మాత్రం న్యాయం మామయ్య అని అంటూ ఉంటుంది నర్మద. దాంతో రామరాజు మాత్రం ఏం మాట్లాడకుండా లెక్కలు చూస్తూ ఉంటాడు. నర్మద ఇలా మాట్లాడుతూ, ఇదేమన్నా బాగుందా మామయ్య, ఇంట్లో అందరు ఎవ్వరు మాట్లాడకుంటే ఎంత బాధ ఉంటుంది, మా కావాలంటే శిక్షించండి కొట్టండి, కానీ మాట్లాడకుండా ఉంటే ఎంత బాధగా ఉంటుంది, ఇంట్లో ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు మాతోటి అని అంటుంది నర్మద. ఒకసారి అయితే ఏడుపు వచ్చి ఏడ్చేస్తుంది నర్మద. దాంతో రామరాజు అయితే ఎందుకమ్మా అలా చూస్తున్నావు అని చూస్తూ ఉంటాడు నర్మద. నర్మద మాత్రం ఏడుస్తూనే ఉంటుంది. రామరాజు నర్మదతో ఇలా అంటాడు, అమ్మ నర్మద నువ్వు అలా ఏడకమ్మా, ఇంట్లో ఆ మహాలక్ష్మి లాంటి ఆడపిల్లలు ఏడుస్తే అది ఇంటికి అస్సలు మంచిది కాదమ్మా అని అంటాడు రామరాజు. నర్మద మాత్రం ఏడుపు ఆపుకోలేకపోతూ ఉంటుంది. అయితే నా రామరాజు వాటర్ ఇచ్చి తాగమని అంటాడు. ఆ వాటర్ తాగాక నర్మద ఇలా మాట్లాడుతుంది, మావయ్య మేము చేసింది క్షమించడం తప్పే అయినా మీరు కొట్టి తిట్టైనా అనండి, కానీ మాట్లాడకుండా ఉండకండి, ఎందుకంటే మేము మా తల్లిదండ్రులకి వదిలేసుకొని వచ్చాం, మీరే తల్లిదండ్రులు అని అనుకొని ఉంటూ ఉన్నాం, మీరు మాట్లాడకపోతే మమ్మల్ని ఇంకెవరు మాట్లాడతారు మావయ్య, మీరే మమ్మల్ని క్షమించాలి కదా అని అంటుంది నర్మద. దాంతో రామరాజు సరేనమ్మా నేను మిమ్మల్ని అందరితో ముందుకు ముందులాగే ఉంటాను, కానీ మీరు మాత్రం ఇంకోసారి ఏ తప్పు చేయకుండా ఉండండి అని రామరాజు నర్మదతో అంటాడు. నర్మద చాలా సంతోషిస్తూ ఉంటుంది. దాంతో రామరాజు మాత్రం ఇంకా ఏడవకమ్మా, ప్రాబ్లమ్ సాల్వ్ అయింది, ఇంకా మేము అందరితో మాట్లాడతా అని అంటాడు రామరాజు. దాంతో పక్కన ఇంకా రామరాజు ఇంకా నీ ఆఫీస్కి దింపుతాడమ్మా తీసుకెళ్ళు అని అంటాడు. సరే మామయ్య అని అంటుంది నర్మద.